హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది మనము చూద్దామండి. రీడింగ్లో చూస్తానండి. ఫస్ట్ వచ్చేసి లవ్ మెసేజెస్ కార్డ్స్ ద్వారా చూద్దాము. ఎవరు అంటే మీ పర్సన్ మీకు ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు అనేది చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీ ముందుకు వచ్చిందంటే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఇది మీకు రెజోనేట్ అవుతుందండి. అలా అయితే ఫుల్ రీడింగ్ మొత్తం మీదే అవుతుందన్నమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ రీడింగ్ అనేది మేల్ ఆర్ ఫీమేల్ అండి. మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు, ఎవరైనా ఎవరి గురించి అయినా ఈ వీడియో అనేది చూడొచ్చు అనమాట. ఫస్ట్ అయితే లవ్ మెసేజెస్ కార్డ్స్ ద్వారా మీ పర్సన్ మనసులో ఏముంది అనేది మనము చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉన్న మెసేజెస్ అంటే ఇవాళ వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ అసలు వీళ్ళ మీద ఎలా ఉన్నాయి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు ప్లీజ్ యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులోని ఆలోచనలు ఏంటివి, వాళ్ళు ఏం థింకింగ్ చేస్తున్నారు మీ గురించి, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు. ప్రతిరోజు నేను మీ నీ కోసం ఏడుస్తూనే ఉన్నాను అని అంటున్నారు అనమాట ఫస్ట్ మెసేజ్. అంటే వాళ్ళు ఫీల్ అవుతూనే ఉన్నారు, బాధపడుతూనే ఉన్నాను మీకోసం అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. నేను నిన్ను చాలా బాధ పెట్టాను అంటున్నారండి, మిమ్మల్ని చాలా హర్ట్ చేశాను అని చెప్తున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఆలోచనలు, నేను చాలా అలసిపోయాను, ఇప్పుడిప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉన్నాను అంటున్నారండి, గడుపుతున్నాను అంటున్నారు. అంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళు విసిగిపోయి చాలా, అంటే వాళ్ళు కూడా చాలా బర్డన్స్ ఫేస్ చేసి ఉంటారండి. ఇది ఎవరైతే రెజోనేట్ ఎవరికైతే రెజోనేట్ అవుతుందో వాళ్ళు తీసుకోవచ్చు. వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్లో చాలా బర్డన్స్ని ఫేస్ చేసినట్టుగా చెప్తున్నారు అనమాట. అందుకే కొంచెం ఇప్పుడు పీస్ కావాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట, ప్రశాంతంగా ఉండాలన్నట్లుగా చెప్తున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది ప్లీజ్ యూనివర్స్ గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులోని ఆలోచనలు, జీవితంలో నన్ను నేను క్షమించుకోలేను అని చెప్పి చెప్తున్నారంటే జీవితంలో వాళ్ళని వాళ్ళు క్షమించుకోలేను అని చెప్తున్నారు. నెక్స్ట్ చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? ప్లీజ్ యూనివర్స్ గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో అసలు ఏముంది? నీ స్థానంలో ఎవరున్నా నన్ను ఇక క్షమించరేమో అంటున్నారండి. మీ ప్లేస్లో ఎవరున్నా కూడా ఇంకా వాళ్ళని క్షమించరేమో అని చెప్పి చెప్తున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులోని ఆలోచనలు ఏంటి, వాళ్ళకి వీళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్? చూసే వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ చెప్పాలనుకున్న మెసేజ్ ఏంటి? వాళ్ళు చాలా సిచ్యువేషన్స్లో ఇరుక్కుపోయి ఉన్నానని చెప్పి చెప్తున్నారనమాట. నెక్స్ట్ చూద్దామండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు? నీ నవ్వు చూస్తే నా బాధలన్నీ మర్చిపోతాను అంటున్నారండి. మీ స్మైల్ ఏదైతే ఉందో దాన్ని చూస్తే మీ వాళ్ళు వాళ్ళ బాధల్ని మర్చిపోతాను అన్నట్టుగా చెప్తున్నారనమాట. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు? చూసే వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ చెప్పాలనుకున్న విషయం ఏంటి? నా భావాలను నేను అరికట్టుకోలేకపోతున్నాను అంటున్నారండి. వాళ్ళ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళు అరికట్టుకోలేను అంటే కంట్రోల్ చేసుకోలేను అని చెప్తున్నారనమాట. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులోని ఆలోచనలు ప్లీజ్ యూనివర్స్ గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ మనసులో చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఆలోచనలు. నీతో ఉన్నప్పుడు నాకు ఇంత ప్రేమ ఉందని నాకే తెలియదు, కానీ నువ్వు లేకపోతే నేను ఉండలేమోనేమో అని అనిపిస్తుందంట వాళ్ళకి. నీతో ఉన్నప్పుడు నాకు ఎంత ప్రేమ లే ఉందని అనుకోలేదంట, ఆ వాళ్ళకే తెలియదంట మీతో ఉన్నప్పుడు, కానీ మీరు లేకపోతేనే వాళ్ళు ఉండలేరేమో అని వాళ్ళకి అనిపిస్తుందని చెప్తున్నారనమాట. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులోని ఆలోచనలు ప్లీజ్ యూనివర్స్ గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులోని ఆలోచనలు. ఒక్కోసారి నిన్ను అర్థం చేసుకోలేకపోతున్నాను అంటున్నారండి. ఒక్కొక్కసారి మిమ్మల్ని వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నాను అంటున్నారండి. ఇది ఏ విషయంలోనూ ఎవరి ఎవరికి రెజనేట్ అవుతుందో వాళ్ళు తీసుకోండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్కి వాళ్ళు ఇవ్వాలనుకున్న మెసేజ్ ఏంటి?
మనల్ని ఎవరో ఫాలో అవుతున్నారు అని చెప్పి చెప్తున్నారండి. మిమ్మల్ని ఎవరో ఫాలో అవుతున్నారు అన్నట్లుగా చెప్తున్నారు. ఎవరు ఫాలో అవుతున్నారు, ఇది ఎవరికి రెజోనేట్ అవుతుంది వాళ్ళు తీసుకోండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు, వీళ్ళకి యూనివర్స్ వీళ్ళకి చెప్పాలనుకుంటుంది ఏంటి. ఇక్కడ నువ్వు లేకుండా క్షణం ఒక యుగంలా భరిస్తున్నా అది నాకు చాలా నరకంగా ఉంది అంటున్నారు. మీరు లేక లేకుండా వాళ్ళు ఒక క్షణం ఒక యుగంలా భరిస్తున్నాను, అది నాకు చాలా నరకంగా ఉందని చెప్తున్నారు అనమాట. ఇవండి లవ్ మెసేజెస్. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి నా ఫీలింగ్స్ని నేను నా ఫీలింగ్స్ని నేను ఎందుకో కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అంటున్నారు. వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు అనేదే వస్తుంది మనకి ఇక్కడ. ఇదనమాట. ఇది లవ్ మెసేజెస్ కార్డ్స్ ద్వారా మీ పర్సన్ మీకు చెప్పాలనుకున్నాయి అనమాట. టారో డెక్ నుంచి చూద్దామండి, మీ పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంటి అనేది టారో డెక్ ద్వారా చూద్దాము. ఇక్కడ ఫస్ట్ నేనైతే కార్డ్స్ అన్నింటినీ కలుపుతానండి, షఫిల్ చేస్తాను. చేసిన తర్వాత మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అనేది చూద్దాము. నేను ఇవి వచ్చేసి పాచికల ద్వారా చూద్దాం అనుకుంటున్నానండి. పాచికలు చేసి చాలా రోజులు అవుతుంది కాబట్టి వాటి ద్వారా రీడింగ్ చూద్దాం అనుకుంటున్నాను ఈరోజు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్, వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏం ఆలోచనలు ఉన్నాయి, వాళ్ళు వీళ్ళ గురించి ఏం థింకింగ్ చేస్తున్నారు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు వాళ్ళు, గైడెన్స్ ఇవ్వండి. వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో మాకు కరెక్ట్గా గైడెన్స్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. నేను ఇక్కడ ఇలా పాచికలు తీస్తానండి. వాటి ద్వారా ఎక్కడ ఏమైతే వస్తుందో వాటి ద్వారా వాటి అన్నీ తీసుకుంటాను అనమాట నేను కార్డ్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది అంటే ఇప్పుడు నాకు ఇక్కడ టూ అని పడింది, టూ అని పడిందండి. నేను రెండు కార్డ్స్ తీసుకుంటున్నాను. ఫస్ట్ టూ కార్డ్స్ తీసుకున్నాను. ఇక్కడ త్రీ పడిందండి, త్రీ కార్డ్స్ తీసుకుంటాను. ఇక్కడ త్రీ పడింది, one two three, three cards తీసుకుంటున్నాను. ఫోర్ పడిందండి. నెంబర్స్ ప్రకారం పడుతున్నాయి చూడండి. ఫస్ట్ టూ, తర్వాత త్రీ, ఇప్పుడు ఫోర్ పడింది. ఫోర్ కార్డ్స్ నేను తీసుకుంటున్నాను. వన్ టూ త్రీ ఫోర్, ఈ ఫోర్ కార్డ్స్ తీసి పక్కన పెడుతున్నాను.
ఇక్కడ ఫైవ్ పడింది. వరుసగా నెంబర్స్ మాత్రం భలే పడుతున్నాయండి. ఫస్ట్ టూ పడింది, తర్వాత త్రీ పడింది, ఫోర్ పడింది, ఇప్పుడు ఫైవ్ పడింది అనమాట. ఫైవ్ కార్డ్స్ అనేవి నేను తీసుకుంటాను. ఇక్కడ ఫైవ్ కార్డ్స్ అనమాట. ఇంకొక సెట్ చూద్దామండి. ఇంకొక ఇక్కడ ఫోర్ పడింది, మళ్ళీ ఫోర్ అనేది పడింది. ఫోర్ కార్డ్స్ తీసుకుంటున్నాను. One two three four, four cards అనమాట తీసుకున్నాను. ఇప్పుడు రీడింగ్ చూద్దాము. బాటమ్ ఆఫ్ the deck వచ్చి త్రీ ఆఫ్ పెంటికల్ అనేది ఉంది మనకి ఇక్కడ. ఫస్ట్ ఇవి చూద్దాం. ఫస్ట్ టూ కార్డ్స్ నేను కార్డ్స్ అని పెట్టిన తర్వాత ఇక్కడ ఏముంది అనేది నేను పెడ చూద్దాము. ఫస్ట్ టూ కార్డ్స్, తర్వాత త్రీ కార్డ్స్ అనమాట. Three cards nine of swords వచ్చిందండి. ఫస్ట్ వచ్చి ఫోర్ ఆఫ్ వాన్స్ వచ్చింది, తర్వాత క్యూన్ ఆఫ్ వాన్స్ వచ్చింది అనమాట. తర్వాత nine of nine of swords వచ్చింది, సిక్స్ ఆఫ్ వాన్స్ వచ్చింది, త్రీ ఆఫ్ వాన్స్ వచ్చింది. ఇక్కడ నెక్స్ట్ వచ్చి ఇవి చూద్దాము. నెక్స్ట్ మళ్ళీ ఫోర్ కార్డ్స్ పడ్డాయి కదా. ఇక్కడ ఇక్కడ ఏమొచ్చి టెన్ ఆఫ్ సోర్స్ పడింది వచ్చింది. నెక్స్ట్ వచ్చి త్రీ ఆఫ్ సోర్స్ వచ్చింది, కింగ్ ఆఫ్ వాన్స్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి the hermit అనేది వచ్చింది అనమాట.
Even effective for batter కృష్ణలో ఇంగ్లాండ్ హైయెస్ట్ రన్స్ కొట్టాడు, అలాంటి తోపు ఆడాడు. సో ఇతను క్యాచింగ్ ఫీల్డర్స్ బెటర్, ఎందుకంటే బాల్ లోపల కట్ అవుతుంది కాబట్టి దాని గురించి. ఒకవేళ ఎడ్జ్ తగ్గితే స్ట్రైట్ అయ్యి
తర్వాత ఫైవ్ కార్డ్స్ అండి. ఫైవ్ కార్డ్స్ వచ్చినాయి. ఫైవ్ వచ్చేసి కింగ్ ఆఫ్ సోర్స్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి knight of pentacle, six of wands, sorry six of pentacle. Next వచ్చి ఎయిట్ ఆఫ్ కప్స్. నెక్స్ట్ వచ్చి the high priestess వచ్చింది అనమాట.
క్యాచ్ మంచిగా తీస్తున్నాడు టెస్ట్ మ్యాచ్ తరుణ్ Narayan. Very good, nice soft hands. చూడండి, ఆకాష్ దీప్ ఎట్లా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ లో చేస్తున్నాడు, close to the stumps, wide of the stumps.
Next మళ్ళీ ఫోర్ పడింది కాబట్టి the pool card వచ్చింది, the star card వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చి ఏస్ ఆఫ్ సోర్స్ వచ్చింది. రాసుల ప్రకారం చూసినట్లయితే అన్ని రాసులు వచ్చినాయి అండి.
మే అన్ని రాసులు వచ్చినాయి ఇక్కడ, ఆల్ జోడియాక్ సైన్స్ వచ్చినాయి అనమాట. అంటే మేషరాశి వచ్చింది, వృషభ రాశి వచ్చింది, తులా మిథున రాశి వచ్చింది, కర్కాటక రాశి వచ్చింది, సింహరాశి వచ్చింది, అన్ని ఆల్ రాశులు వచ్చినాయి అండి. కన్యా రాశి వచ్చింది, తులా రాశి వచ్చింది, వృశ్చిక రాశి వచ్చింది, ధనుస్సు రాశి, మకర రాశి, కుంభరాశి, ఆల్ జోడియాక్ సైన్స్ అన్ని రాశులు వచ్చినాయి. ఎందుకంటే మనకి అన్ని కార్డ్స్ వచ్చినాయి అన్నమాట. కప్స్ వచ్చినాయి, పెంటికల్ వచ్చినాయి, సోర్స్ వచ్చినాయి, వాన్స్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి కాబట్టి అన్నీ వచ్చి నాకు ఇక్కడ అన్ని అన్ని రాసుల వరకు కనిపిస్తున్నారు. ఇక్కడ రీడింగ్ ఏంటంటే ఫస్ట్ మీ పర్సన్ అయితే చాలా కంట్రోలింగ్ సిచ్యువేషన్లో ఉన్నట్లు కనిపిస్తుందండి. ఎవరో ఒక కంట్రోల్ చేసే పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్లో ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే వాళ్ళు అక్కడే ఇరుక్కుపోయినట్టే కనిపిస్తుంది మనకి. ఎందుకంటే చాలా పెయిన్ అనేది అనుభవిస్తున్నారనమాట. వాళ్ళు చెప్పుకోలేని పెయిన్ అనేది వాళ్ళకి బయటికి చెప్పుకోలేనంత బాధ అయితే వాళ్ళు ఉన్నట్లు నాకు కనిపిస్తుంది. ఇలా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది మనకి కనిపిస్తుంది అనమాట. మీ రిలేషన్షిప్ నిజంగానే అండి, వాళ్ళు మీ ఒకవేళ మీ దగ్గరికి రావాలన్నా ఎందుకు రాలేకపోతున్నారంటే నిజంగానే మనకి మెసేజెస్ కార్డ్స్లో వచ్చినట్టు వీళ్ళు జెల్సీగా ఫీల్ అవ్వడం అనమాట. అంటే మీ రిలేషన్ వాళ్ళు వాళ్ళు వీళ్ళని కనిపెడుతుంటారనమాట. అంటే వీళ్ళు ఎక్కడికి పోతున్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా వీళ్ళు గమనిస్తున్న పర్సన్ అనమాట. ఇక్కడ నెగిటివ్ ఎనర్జీ మనకి కనిపిస్తుంది కాబట్టి అందుకని వీళ్ళు ఏం చెయ్యాలన్నా కానీ చేయలేకపోతున్నారు, అడుగు ముందుకి వేయలేకపోతున్నట్లు నాకు కనిపిస్తుంది. చాలా ప్రజెంట్ అయితే చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషను, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నట్లయితే మీ పర్సన్ నాకు కనిపిస్తుంది. వాళ్ళు చేసిన తప్పుకైతే రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారండి, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నట్లు నాకు కనిపిస్తుంది అనమాట. అందుకే మిమ్మల్ని వాళ్ళు హార్ట్ బ్రేక్ చేసిన దానికి వాళ్ళు సారీ అంటే సారీ కూడా చెప్పాలనే ఉందనమాట వాళ్ళకి. అంటే వాళ్ళు మనసులో ఉన్న ఫీలింగ్ బయటికి రాకపోయినా కూడా వాళ్ళకి తెలుసు వాళ్ళు చేసింది ఏంటి అనేది. దానిలోనే మనకి ఒక రిగ్రెట్ ఫీలింగ్ కనిపిస్తుంది, ఒక హోప్ ఉందనమాట. ఈ రిలేషన్ ఈ రిలేషన్ గురించి ఎప్పుడైనా సరే ఫర్దర్గా మళ్ళీ మేము దగ్గరికి రావాలని అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఫ్యూచర్లో అయినా సరే మీ దగ్గరికి రావాలన్నట్లా ఆలోచిస్తున్నారు. ఒక హోప్ ఉందనమాట. మీ రిలేషన్ మళ్ళీ మీ రిలేషన్లోకి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారనే హోప్ అయితే వాళ్ళకు ఉందనమాట. చాలా డిప్రెషన్లోగా ఆలోచిస్తున్నారు, ఒంటరిగా లోన్లీగా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, నిద్ర సరిగా పట్టక చాలా ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తున్నట్లు నాకు కనిపిస్తుంది. కొంతమందికి అయితే హెల్త్ కూడా చూసుకోవట్లేదు అన్నట్లుగా నాకు కనిపిస్తుంది అనమాట. అంత డిప్రెషన్లో అవుతున్నట్లుగా నాకు కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు అనమాట. ప్రతి క్షణం వాళ్ళు నీడలాగా వెంటాడుతున్నారు, గమనిస్తున్నారండి. ప్రతి క్షణం వాళ్ళని కదలికల్ని వీళ్ళు ఫాలో అవుతున్నారు, చూస్తున్నారు అనమాట. మీ పర్సన్ని వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. అది ఎవరైనా కావచ్చండి, లేడీ అయినా జెంట్ జెంట్ని ఫాలో అవ్వచ్చు, జెంట్ అయినా లేడీని ఫాలో అవ్వచ్చు అనమాట. అట్లయితే నాకు ఇక్కడ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి అనమాట.
అంటే అంటే వేరే రిలేషన్షిప్లోకి మళ్ళీ వెళ్ళిపోతారేమో మీ పర్సన్ అన్నట్లుగా వాళ్ళు అంటే అట్లానే అట్టి పెట్టుకున్నారనమాట. వాళ్ళ దగ్గర నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ఉన్నట్లుగా నాకైతే కనిపిస్తుంది అనమాట. అందుకే మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారనమాట. మళ్ళీ మీ బ్యాక్ అంటే పాస్ట్ ఏదైతే ఉందో పాస్ట్లోకి మళ్ళీ రావాలన్నట్లుగా చూస్తున్నారనమాట. మీ వైపు రావాలని చూస్తున్నారు. మళ్ళీ వచ్చేసి ఇక్కడ హ్యాపీ, మీతో ఉంటే ఒక హ్యాపీ ఎంజాయ్మెంట్ ఏదైతే ఉందో హ్యాపీ లైఫ్ అనమాట. మ్యారేజ్ చేసుకోవాలి అనే ఉద్దేశం, అంటే కొంతమందికి మ్యారేజ్ కాకపోయినా మీ పర్సన్ వేరే అదర్ రిలేషన్షిప్లోకి వెళ్ళినా కూడా మళ్ళీ వాళ్ళ ఆలోచనలు అయితే మీలాంటి పర్సనే ఉండాలి వాళ్ళ లైఫ్లో, మీలాంటి వాళ్ళు ఉంటేనే వాళ్ళకి లైఫ్ అనేది బాగుంటుంది, వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉండిద్దని ఆలోచిస్తున్నారు. అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే థింకింగ్ కూడా, ఆలోచనలు కూడా వాళ్ళకు ఉన్నాయన్నమాట. ఫస్ట్ అక్కడి నుంచి అనేది బయట అనేది పడాలండి. ఇక్కడైతే మనకి అట్లానే కనిపిస్తుంది అనమాట. కాకపోతే వాళ్ళు థింకింగ్ చేస్తారు, మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీనెస్ ఉంటుంది అన్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకి కూడా వర్తిస్తుందండి. మ్యారేజ్ అయిన వాళ్ళైనా సరే అదర్ రిలేషన్షిప్లోకి వెళ్ళినా కూడా వాళ్ళు అక్కడ హ్యాపీగా ఉండలేకపోతున్నారు, సంతోషంగా ఉండలేకపోతున్నారు అన్నట్లుగా నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మ్యారేజ్ అయిన వాళ్ళైతే. ఒకవేళ మీ పర్సన్ మీ మీ పర్సన్కి మ్యారేజ్ అయ్యి వాళ్ళు వేరే రిలే అంటే అంటే వేరే రిలేషన్లోకి వచ్చినా కూడా, అంటే మీ ఇద్దరి మధ్యనే మీకు మీకు వాళ్ళ వాళ్ళకి ఒకవేళ మ్యారేజ్ అయినా సరే మీ ఇద్దరి మధ్యలో వాళ్ళ వైఫ్ అవ్వచ్చు, హస్బెండ్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు అండి, వాళ్ళు కూడా థర్డ్ పర్సనే అవుతారు కాబట్టి అది కూడా మనకి కనిపిస్తుంది అనమాట. అక్కడ కూడా వాళ్ళు సంతోషంగా లేరు అన్నట్లుగా నాకైతే కనిపిస్తుంది అనమాట. ఏం చేయలేని సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి. చాలా అయితే బాధపడుతున్నారు ఇక్కడైతే చాలా. అంటే మీ పర్సన్ మీ పర్సన్ ఈగో ఇష్ట పర్సన్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ పర్సన్కి ఈగో కూడా ఉందన్నమాట. అది ఎవరికైనా కావచ్చు, ఈ లేడీ అయినా జెంట్ అయినా, మీ జెండర్ ప్రకారం చూసుకోండి. వాళ్ళు చాలా ఈగో ఈగో వాళ్ళకి వాళ్ళ ఈగోకి వాళ్ళు చేసిన దానికే ఇప్పుడు వాళ్ళకి ఇంత శిక్ష అనేది వాళ్ళకి జరుగుతుంది అనమాట. ఇంత పనిష్మెంట్ అనేది వాళ్ళకి దొరుకుతుందంటే మనకి కనిపిస్తుంది అనమాట. ఏ అయితే ఈగో పొగరు అదంతా మీ దగ్గర చూపించారో ఇక్కడ వాళ్ళు చూపించలేరు అనమాట. దీనికి డబల్ అనమాట, వీళ్ళు వీళ్ళకి డబల్ అనమాట. అందుకని వాళ్ళ దగ్గర వీళ్ళు ఏవైతే అనుకుంటారో అవన్నీ ఏం నెరవేరవండి, జరగవు కూడా అనమాట. వీళ్ళు అవునంటే వాళ్ళు కాదంటారు, వీళ్ళు కాదంటే వాళ్ళు అవునంటారు. అటువంటి సిచ్యువేషన్లే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నట్లుగా నాకు చూపిస్తుంది అనమాట. అంటే వాళ్ళు బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు లైఫ్లో. అంటే ఎటు ఈ మిమ్మల్ని వాళ్ళని అవతల పర్సన్ అదర్ పర్సన్ని అంటే వాళ్ళు చూస్ చేసుకున్న పర్సన్ని వాళ్ళకి బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు అనమాట. న్యాయం అనేది వాళ్ళు చేయలేకపోతున్నారు అనేది వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఎలా న్యాయం చేస్తారంటే వాళ్ళు ఒకళ్ళ ఒకటే చూస్ చేసుకొని వెళ్ళారు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అది రాంగ్ స్టెప్ అని, అంటే వాళ్ళు తీసుకున్నది ఏదైతే ఉందో డెసిషన్ అది తప్పని వాళ్ళకి ఇప్పుడు తెలుస్తుంది అనమాట. మీ నుంచి చాలా దూరం అయ్యి వెళ్ళిపోయారనమాట. ఎందుకంటే మీ ఫీలింగ్స్ని మీ ఎమోషన్స్ని వాళ్ళు ఏ అర్థం చేసుకోకుండా మీ నుంచి మిమ్మల్ని మీరు ఎంత వాళ్ళ వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేసిన వాళ్ళు మీరు వాళ్ళ కోసం ట్రై చేస్తూనే ఉండారండి. అంటే వాళ్ళతో మాట్లాడాలని చెయ్యాలని చాలా ట్రై చేసినా కూడా వాళ్ళు మాత్రం దీనికి యాక్సెప్ట్ చేయలేదనమాట. అంటే వాళ్ళు అంత ఈగోలో ఉన్నారు, అంత పొగరుగా కూడా మీ దగ్గర ప్రవర్తించినట్లు నాకు కనిపిస్తుంది అనమాట. అంత ఈగోతో వెళ్ళిపోయారు, కానీ వాళ్ళకి ఇప్పుడు అంత ఆ మత్తు ఆ నిష అంతా ఇప్పుడు దిగిపోయింది అన్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రజెంట్ సిచ్యువేషన్లో. అందుకే ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి అన్నట్లుగా చూస్తున్నారనమాట. న్యూ బిగినింగ్ చెయ్యాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అన్నట్లుగా చూస్తున్నారు. ఒక ఇన్మెచ్యూర్డ్ మెంటాలిటీతో, ఒక కేర్లెస్ బిహేవియర్తో మీ రిలే ఈ రిలేషన్కి వాళ్ళు ఇంపార్టెన్స్ అనేది ఇవ్వలేదనమాట. ఒక కేర్లెస్గా బిహేవ్ చేశారు, ఇన్మెచ్యూర్డ్గా బిహేవ్ చేసినట్లు కనిపిస్తుంది అనమాట వాళ్ళు. దాని గురించి మళ్ళీ ఒక ఇప్పుడు న్యూ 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 బిగినింగ్ చెయ్యాలి మీ లైఫ్లోకి అన్నట్లు చూస్తున్నారు అనమాట. వాళ్ళు హీలింగ్ అనేది జరుగుతుంది అనమాట. హీలింగ్ జరుగుతుంది, మార్పు అనేది వాళ్ళు తెలుసుకుంటున్నారు అనమాట. మంచి ఏది చెడేది అనేది ఇప్పుడు వాళ్ళు తెలుసుకున్నట్లు తెలుసుకుంటున్నట్లు నాకు అనిపిస్తుంది. ప్రజెంట్ అయితే కొంచెం స్టక్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఎందుకంటే స్టక్ అయ్యానంటే ఇక్కడ ఈ పర్సన్ వల్లే వీళ్ళు స్టక్ అయినట్లుగా మనకు కనిపిస్తుంది అనమాట. ఎటు వెళ్ళలేని దారిలో అర్థం కాకుండా ఉన్నారనమాట, అయోమయంగా. అందుకే వాళ్ళు బాధపడుతున్నట్లు నాకు కనిపిస్తుంది అనమాట. ఆ విషయంలోనే వాళ్ళు అక్కడ స్టక్ అయినట్లుగా నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనేది వాళ్ళకు ఉంది, ఆలోచనలు అయితే ఉన్నాయి, మళ్ళీ అయితే థాట్స్ అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే ఆ హ్యాపీనెస్ అనేది మీ దగ్గరే వాళ్ళకు ఉండిద్దండి. ఇంకా ఆ హ్యాపీనెస్ అనేది వాళ్ళకి ఇంకెక్కడికి వెళ్ళినా ఉండదు. ఎందుకంటే వీళ్ళు తగ్గరు, అవతల పర్సన్ కూడా తగ్గరు అనమాట. అలాంటి వాళ్ళనే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ లైఫ్లో ఎదుర్కోవాల్సి వస్తే వీళ్ళు వీళ్ళ పొగరు ఎలా అయితే ఉంటుందో వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా అలాగే ఉంటారండి. కానీ వాళ్ళకి అర్థమైంది ఏంటి అంటే, వాళ్ళు నేర్చుకున్నది ఏంటి అంటే, ఈ రిలేషన్లో మీ దగ్గర ఉంటేనే హ్యాపీనెస్ ఉండిద్ది, మీతో ఉంటేనే ఆనందం ఉంటుంది, ఏదైనా సరే అండి, మంచి అయినా చెడైనా ఏదైనా కానీ మీతో ఉంటే హ్యాపీనెస్ ఉంటుంది అనేది వాళ్ళకి ఆలోచిస్తున్నారు అనమాట. ఒక స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకోవాలి అని ఒక ఆలోచనలో కూడా ఉందన్నమాట. ఇవన్నీ థాట్స్లో జరుగుతున్నాయి ప్రజెంట్ అయితే. ఒక డెసిషన్ అయితే ఇంకా తీసుకోవాలని ఆలోచిస్తున్నట్లు నాకు అనిపిస్తుంది. ప్రజెంట్ అయితే ఎమోషన్స్ని కంట్రోల్గా పెట్టుకుంటున్నారు అనమాట. అంటే ఎక్కడా పొక్కకుండా బయటికి రాకుండా వాళ్ళు ఎవరికి అంటే ఎవరికి చెప్పాలి ఎవరికి చెప్పకూడదు అనేది వాళ్ళకి అంటే అర్థంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో ఒక చెబితే ఏమవుతుందో ఇంటి పక్కన వాళ్ళకి కూడా షేర్ చేసుకోవాలని అనిపిస్తుంటుందండి. ఒక్కొక్కసారి చెప్పుకున్నా కూడా ఒక్కొక్కసారి అసలు బాధ అనేది బాధ ఎంత చెప్పుకున్నా తీరిద్దా లేదా అని కూడా ఆలోచనలు కూడా వీళ్ళకు ఉంటాయి అనమాట. అంటే ఎవరు నాకు ఇందులో సహాయం చేస్తారు, ఎవరొచ్చి హెల్ప్ చేస్తారు, నాకు ఎవరు ఈ ఈ ఈ బాధ నుంచి నన్ను అంటే ఎవరు వచ్చి నాకు హెల్ప్ చేయగలరు ఈ రిలేషన్ గురించి అన్నట్లు వీళ్ళు ఆలోచిస్తుంటారు. ఎవరికి చెప్పుకుంటే నాకు కరెక్ట్గా సజెషన్ ఇవ్వగలరు. ఎందుకంటే వీళ్ళు నెగిటివిటీ సిచ్యువేషన్లో ఉండారండి. అంటే ఏ డెసిషన్ వీళ్ళు తీసుకోలేకపోతున్నారు అనమాట. ఒకవేళ తీసుకున్నా అది రాంగ్ అయిపోయే సిచ్యువేషన్ కనిపిస్తుంది అనమాట.
అంటే నిర్ణయం అనేది వీళ్ళు తీ తీసుకున్నా కూడా వీళ్ళు సరైన స్టెప్ తీసుకోలేరు. అందుకే పది మందితో మాట్లాడాలా, చర్చించాలి అనే ఆలోచనలు కూడా ఉంటాయి. కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు, ఎక్కడికక్కడ వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు అనమాట. డెవిల్ ఎనర్జీ కనిపిస్తుంది అంటే ఏంటి అంటే నెగిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది. మీ పర్సన్ని కొంతమంది ఇలాగా బ్లాక్ మ్యాజిక్ చేసి ఉండొచ్చండి, ఇవి కూడా నాకు కనిపిస్తున్నాయి. వీళ్ళకి ఏవైతే ఉన్నాయో ఎడిక్షన్స్, అట్రాక్షన్స్, మోజులు, ఇంట్రెస్ట్ ఏవైతే ఉన్నాయో లస్ట్ ఎనర్జీస్, వాటి వల్లనే వీళ్ళు అదర్ పర్సన్ దగ్గరికి, అదర్ రిలేషన్స్కి వెళ్ళినట్లుగా నాకైతే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ని బట్టి చాలా నెగిటివ్ అనేది మీ పర్సన్ లైఫ్లో జరుగుతుంది. సిచ్యువేషన్ అనేది చాలా నెగిటివిటీలో వాళ్ళు ఉన్నారు అన్నట్టుగా ప్రజెంట్ నాకు కనిపిస్తుంది అనమాట. ఎలా మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలు జరుగుతున్నాయి అనమాట. అంటే ఎవరితో మాట్లాడాలి, ఏ డెసిషన్ తీసుకోవాలనేది నిర్ణయానికి, ఒక నిర్ణయానికి అనేది ఫస్ట్ వాళ్ళు ముందుకు రావాలి అనేది మనకి ఇక్కడ. కానీ వాళ్ళు ఏంటంటే అక్కడే స్టక్ అయిపోతూ ఉంటారు అనమాట. ఇక్కడ యాక్షన్ అనేది కనిపిస్తుంది, కానీ వీళ్ళు వస్తున్నారా అంటే వీళ్ళ ఆ థాట్స్లోనే స్టక్ అయిపోతున్నారు అనమాట. ముందుకు రావాలంటే థాట్స్ అనేవి వాళ్ళని కంట్రోల్ చేసేస్తున్నాయి, భయపడుతున్నారు అనమాట. అందుకే వాళ్ళు వాళ్ళ ఎమోషన్స్ వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నట్లు నాకు అనిపిస్తుంది. ఏదైనా సరే అండి, ఫైనల్గా అయితే మీ దగ్గరికి రావాలని ఒక మంచి మీతోనే అయితే వాళ్ళకి equal give give and take ఉంటుంది, సమాన న్యాయం మీ వల్లే జరుగుతుంది. అంటే మీరు మీతో ఉంటేనే వాళ్ళ లైఫ్ అనేది తృప్తి, అంటే ఒక సంతృప్తి, సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట వాళ్ళ లైఫ్కి అనేది ఆలోచిస్తున్నారు అనమాట. లేటుగా అయినా సరే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనేది వాళ్ళు చూస్తున్నారు అన్నట్లుగా నాకైతే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు మీరు ఏ అయితే ఆఫర్ ఇచ్చారో వాళ్ళు దాన్ని తీసుకోలేదు, తీసుకోకుండా వాళ్ళు ఎంతసేపటికి వేరే దారిని చూజ్ చేసుకోవడమే వాళ్ళ పనిలాగా అనిపించింది అనమాట. వాళ్ళకి అప్పుడు ఏం తెలియలేదండి. వాళ్ళకున్న మైండ్కి నాకేంటి, నా కాడ డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి కదా, నాకు ఎవరైనా వస్తారు, నాకు ఎవరైనా నేను ఎవరితోనైనా రిలేషన్ వెళ్ళొచ్చు, నేను నా ఎంజాయ్మెంట్లో నేను లగ్జరీగా హ్యాపీగా ఉండొచ్చు అని అని అనుకున్నారు. కానీ వెళ్ళిన సిచ్యువేషన్ దగ్గర వాళ్ళు స్టక్ అయిపోయారు, ఇరక్కపోయారనమాట. వాళ్ళ అంటే వాళ్ళు అట్లానే బంధించినట్లు అయిపోయింది అనమాట మీ పర్సన్ని. అందువల్ల వాళ్ళు ఇంకొక ఇంకొకళ్ళ రిలేషన్లో కూడా వెళ్ళలేకపో పోవడానికి కారణం ఏంది అంటే బయటికి రాలేకపోతున్నారు అనమాట అక్కడ. ఎందుకంటే వాళ్ళు ఒక నిఘా అనేది ఉందన్నమాట మీ పర్సన్ మీద. ఇందువల్లే వీళ్ళు కొంచెం రావడానికి కూడా, అంటే చెప్తున్నాను కదా, నెగిటివ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయండి. అందువల్లే ఈ పర్సన్ బయటికి స్టెప్ అనేది తీసుకోవడానికి ముందుకు రాలేకపోతున్నట్లు నాకు కనిపిస్తుంది అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Business.